ప్రజలకు నమస్కారం. ఇప్పుడు వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వర్షాలకు స్టార్ట్ అవుతున్నాయి. ఈ సీజనల్ వ్యాధుల మీద మేము మున్సిపాలిటీ నుంచి పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాము. ఏదైతే ఫ్రీక్వెన్సీగా స్ప్రేయింగ్ చేయడము, అంటే దోమలార్వా చంపడానికి స్ప్రేయింగ్ చేయడము, ఫాగింగ్ చేయడము, అలాగే నీళ్లు నిల్వ ఉన్న చోట్లలో ఆయిల్ బాల్ వేసి ఆ దోమలార్వాను చంపడము, మరియు డ్రైన్స్ క్లీనింగు కానీ శానిటేషన్ కానీ ప్రాపర్గా చేయమని మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి మరియు ఎన్విరాన్మెంట్ ఇంజనీర్కు, జవాన్లందరికీ మీటింగ్ పెట్టుకొని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా తమ యొక్క ఇంటి పరిసరాలలో ఎక్కడ వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఇంటి పరిసరాలలో ఎక్కడైనా కూలర్లలో కానీ, టైర్లలో కానీ, కొబ్బరి బోండాలలో కానీ, లేకపోతే చిన్న చిన్న తొట్లు పెడతారు, ఆ తొట్టల్లో కానీ నీళ్లు నిల్వ ఉంచకుండా ఉంటే చాలా వరకు మనము ఈ వర్షాకాలము వ్యాధుల గురించి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ మీ యొక్క వర్షపు నీరు ఫ్రెష్ వాటర్లోనే ఈ డెంగ్యూ కానీ మలేరియా కానీ దోమలు ఫ్రెష్ వాటర్లో పెరుగుతాయి. కాబట్టి ఆ ఫ్రెష్ వాటర్ లేకుండా చూడాలని మనవి చేస్తున్నాము.